హలో, కానమూకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు మొలకలపల్లి కోటేశ్వరరావు విరచిత అంశంగా వాదన వృధాశ్రమ అనేటువంటి ఈ అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. వాదన వృధాశ్రమ, ఇక వినండి. ఎందుకు వాదిస్తున్నారు? వాళ్ళిద్దరూ మంచి మిత్రులు. ఒకరు ఒక పార్టీ అయితే మరొకరు ఇంకొక పార్టీ. ఒకసారి వాళ్ళ మధ్య రాజకీయాల ప్రస్తావన వచ్చింది. ఇంకేముంది, మీ నాయకుడు అలా అంటే మీ నేత ఇలా అంటూ వాదులాడుకొని కొట్టుకున్నంత పనిచేశారు. మిత్రులు కాస్త భద్ర శత్రువులయ్యారు. మరో జిగిరి దోస్తుల జంట. ఒకరు ఒక నటుడికి అభిమాని అయితే రెండోవాడు మరో నటుడికి వీరాభిమాని. ఒకసారి మాటల సందర్భంలో నంబర్ వన్ హీరో ఎవరు అన్న వాదన రాజుకుంది. నువ్వెంత అంటే నువ్వెంత అంటూ కలబడ్డారు. ఎవరి భావాలు, అభిప్రాయాలు, ఆలోచనలు, నమ్మకాలు, విశ్వాసాలు, ఆసక్తులు వాళ్ళకి ఉంటాయి. తామే కరెక్ట్ అనుకోవడం మనిషి ప్రవృత్తి. వాటి మీద దాడి జరిగితే అదే వాదం. ఆ వాదం ముదిరితే వివాదమై సంఘర్షణకి దారితీస్తుంది. ఒక వాదన జరిగిందనుకుందాం. మన మాటే కరెక్ట్ కావాలని ఏముంది? ఎదుటివారి మాట ఎందుకు కరెక్ట్ కాకూడదు? దాన్ని ఒప్పుకుంటే పోయేది ఏముంది? లేదు, ఎదుట వారి అభిప్రాయంతో ఏకీభవించలేకపోతే ఆ విషయం సున్నితంగా చెప్పచ్చు. వాదన పెరిగే కొద్దీ అసహనం పెరుగుతుంది. అసహనం పెరిగితే ఆలోచన, విచక్షణ నశిస్తాయి. ఆవేశం రగులుతుంది, మాట తూలుతుంది. వాదనలు ముదిరి ఆవేశపరులంతా రెండు పక్షాలుగా మారి బాహాబాహీకి దిగటం చాలా సందర్భాల్లో చూస్తూనే ఉంటాం. నిజంగా తెలివి కలవాళ్ళు ఎన్నడూ వాదనల జోలికి వెళ్ళరు, విఘ్నతతో వ్యవహరిస్తారు. అజ్ఞానులే తమ మూర్ఖత్వ ప్రదర్శన కోసం పిడివాదనలు చేస్తారు. కార్యశీలురు మౌనంగా తమ పని తాము చేసుకుపోతారు. కానీ ఎన్నడూ వ్యర్థమైన వాదనల ఊసెత్తరు. ఎదుటి వారి పొరపాటు అభిప్రాయాలను సరిదిద్దాలనుకుంటే సంభాషణ ద్వారా ప్రయత్నించవచ్చు.
అది వారు మంచి చెడు తెలుసుకొని మారాలన్న ఉద్దేశం ఉన్నవారైతేనే. తామే కరెక్ట్ అని వాదనకు దిగేవారు మారకపోగా తమ అభిప్రాయాలను మరింత బలపరుచుకుంటారు. సంభాషణ సరదాగా పూలు విసిరినట్లు ఉంటే వాదన రాళ్లదాడిలా ఉంటుంది. పెద్ద గొంతుతో దబాయించి గెలిచామని విర్రవీగినంత మాత్రాన అది విజయం కాదు. పైగా సమాజంలో పలచనైపోతారు, విలువ కోల్పోతారు. వాదనలో గెలిచి స్నేహాన్ని కోల్పోవడము, స్నేహం కోసం వాదన ఓడిపోవడము, ఏది ముఖ్యమో నిర్ణయించుకోవాల్సింది మనమే. అందుకే సంభాషణ వాదన స్థాయికి వెళ్తుంది అనగానే విషయాన్ని మళ్లించడానికి ప్రయత్నించాలి. అబ్బే తగ్గేదే లే అంటారా? జీవితంలో ఒక మిత్రుణ్ణి కోల్పోతారు. వాదనలో ఓడిపోయిన వాళ్ళు అవమానంగా భావించి ఇక అవతల వారి ముఖం కూడా చూడటానికి ఇష్టపడరు. అన్నీ తమకు తెలుసనే అహంభావులే సహజంగా వాదనలు పెట్టుకుంటారు. అలాంటి వాళ్లతో మాట్లాడటానికి ఎక్కువ మంది ఇష్టపడరు కూడా. వాదనలతో సమయం వృధా కావటం మినహా ప్రయోజనం ఏదీ లేదు. అందుకే వాదన వద్దు బాసు అంటూ మొలకలపల్లి కోటేశ్వరరావు అందజేసిన ఈ హితవచనం మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, వాదన వృధాశ్రమ అంతే కదా. విన్నారు కదా, ధన్యవాదాలు.